నిన్నటి దినం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సమీపంలో అత్యంత లబ్ధి పొందిన ఒక తెలుగుదేశం సీనియర్ లీడర్ కృష్ణారెడ్డి గారు ఆయన ప్రసంగంలో ఆయన మాట్లాడిన మాటలు ఆయన మాట్లాడవలసిన మాటలే కాదు. ఆయన మాట్లాడేటప్పుడు ఎమ్మెల్యే గారు ఇచ్చిన సొసైటీ పదవికి మొన్ననే ప్రమాణ స్వీకారం చేసి సొసైటీ పదవి తీసుకున్నాడు. సొసైటీ పదవికి రాజీనామా చేసి ఈ వాళ్ళ మీద అసమ్మతి ర్యాలీ జరిపి ఉంటే చాలా బాగుండేది. కృష్ణారెడ్డి గారు, మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎన్ని విధాలుగా ఎంత దోచుకున్నారో ఎంత దాచుకున్నారో అది కడప ప్రజలకు తెలుసు, పాత కడప ప్రజలకు తెలుసు. మేము ఈరోజు ప్రెస్ మీట్ పెడతా ఉన్నాము అని అంటే కృష్ణారెడ్డి మీద క్లిప్పులో మాకు అతను చేసినవన్నీ ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు. సొంత బావ ఆస్తి తీసుకున్నావు, నానేపల్లిలో 5 ఎకరాలు తీసుకున్నావు, ప్రకాష్ నగర్లో 25 సెంట్లు తీసుకున్నావు. ప్రతి డీలర్ దగ్గర, రేషన్ షాప్ డీలర్ దగ్గర ఎంత లంచం తీసుకున్నావో మాకు తెలుసు. మేము మా మీద కార్పొరేటర్ల మీద నువ్వు ప్రెస్ మీట్ పెట్టి కార్పొరేటర్ల మీద అభియోగం చేసినావు కాబట్టి మేమంతా స్వచ్ఛందంగా కార్పొరేటర్ల మీద ప్రెస్ మీట్ పెడతా ఉన్నాం. నీకు మేము ఏ విధంగా అడ్డపన్నాము, నీ ఎక్కడ మీకు అన్యాయం చేసినాము, ఎక్కడ ఏ విధంగా అడ్డపన్నాము, నువ్వు మాకు మేమేదో ఎమ్మెల్యే గారి దగ్గర లబ్ధి పొందినారనో ఇంకొకటనో ఇంకొకటనో నువ్వు అనుకుంటున్నావు కృష్ణారెడ్డి, తప్పది. మేము కేవలం చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధితోనో లేకపోతే వాసన్న, ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు వీళ్ళందరూ మనకు ప్రజలకు సేవ చేస్తారు, ప్రజలకు అండగా ఉంటారు అనే ఉద్దేశంతోనే వాళ్ళ సర్వీసులో భాగంగా మేము కూడా పోయి పాల్గొన్నాము తప్ప మాకు ఎలాంటి కార్పొరేటర్లు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఎలాంటి లబ్ధి కానీ ఏమే కానీ మాకు తీసుకోవాల్సిన అవసరము లేదు, మా అంతకంటే ఉపయోగము లేదు. ఇంకోటి, మమ్మల్ని తరిమి కొడతావు, వైసీపీ నుంచి టీడీపీలో చేరిన కార్పొరేటర్లను తరిమి కొడతావు. మేమందరం బ్యాగులు తీసుకొని రెడీగా ఉన్నాం. యాడికి రమ్మంటావో చెప్తే దేవుని కడప, పాత కడపకు రమ్మంటావో లేకపోతే కడపకు రమ్మంటావో ఇంకో చాటికి రమ్మంటావో ఇంకో చాటికి రమ్మంటావో యాడికైనా రెడీగా ఉండాం. నువ్వు తరిమి కొడితే మేము తరిమించుకునేదానికి. ఇంకా నీ ఇష్టం వచ్చినట్టు పెద్ద ఆయన రాష్ట్ర ఉపాధ్యక్షుడు పెద్ద ఆయన, ఆయనకు తెలియదు, తెలియని విషయాలన్నీ మీరు అది అదని ఇదని కొత్త పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకు బాగా అవకాశాలు ఇస్తున్నారు, మాకు పాత కార్యకర్తలను పక్కన పెట్టినారు, ఎన్ని లేనిపోని అబద్ధాలు. ఆయనకు తెలియనిటి కొన్ని వింటాడు, కొన్ని వినడు. అయినా నీకు నీ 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 మనస్సాక్షికే ఎమ్మెల్యే గారు కానీ వాసు గారు కానీ ఏమీ మాకు చేయలేదు, నీకు ద్రోహం చేసినాడు అని ఉంటే నువ్వు ఇదే దేవుని కడప వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి నాకు ఎమ్మెల్యే గారు కానీ వాసు గారు కానీ మాకు ఏమీ చెయ్యలేదని ఒక్క నువ్వు ప్రమాణం చేయగలిగితే మేమందరం కూడా వచ్చి మేము ఎలాంటి లబ్ధి కాకుండా ఏ ఆశ లేకోకుండా మేము పార్టీలో చేరినామని మేము కూడా ప్రమాణం చేస్తాం. ప్రమాణానికి సిద్ధమైతే ఎప్పుడో టైం చెప్పు, మేము వస్తాము, నువ్వురా.
నీ నిన్న ర్యాలీలో నీ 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 ఏరియాకు సంబంధించి ఒక్క మనిషి కూడా రాకోకుండా నువ్వు ఎందుకయ్యా నీకు రాజకీయము అవసరమా? సీనియర్ లీడర్ అంటావు, ఇది అంటావు, అది అంటావు. మేము కూడా సీనియర్ లీడర్లమే. మేము కూడా 10 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాం. ఈరోజు నిన్న మొన్న రాలే. మేము 10 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాం. ఎక్కడ ఏం జరుగుతున్నది మాకు తెలుసు. నువ్వు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఏమేం చేస్తుంది జనాలు చెప్తా ఉన్నారు. నీకు అంత అసమ్మతిగా ఉంటే, అంత ఉంటే సొసైటీ పదవికి రాజీనామా చేసి నీవు ర్యాలీ జరిపించింది అంటే కనుక నువ్వు స్వచ్ఛంద కార్యకర్తవు, నువ్వు బాధపడతావు అని మాకు అందరికీ ప్రజలకు కూడా తెలిసిపోద్ది. నువ్వన్నీ దొంగ నాటకాలు ఆడతా ఏదో ఒక మైన్ గురించి, ఎవరిదో మైన్ గురించి, మా మైన్ గురించి శ్రీనివాసరెడ్డి గారు మైన్కు క్లియరెన్స్ ఇవ్వలేదనో ఇంకో దానికో ఇంకో దానికో నువ్వు డ్రామాలు ఆడి అక్కడ మైన్ ఓపెన్ చేసి ఇక్కడ ర్యాలీ చేసి ఏంది ఇది పద్ధతి అని తెలియదు, పెద్ద ఆయనకు తెలియదు. మీరేం చెప్పినా విన్నాడు. కానీ ఫైనల్ గా మేమైతే ఎప్పుడైనా రెడీగా ఉన్నాము. నువ్వు తరిమి కొడితే మేము తరిమించుకునేదానికి. అయితే ఎక్కడికి రావాలో నువ్వు చెప్పాలా? ఎక్కడికి రావాలో నువ్వు చెప్తే అక్కడికి మేము వస్తాము, నీతో తరిమించుకుంటాము, రెడీగా ఉంటాము. మేము ఎలాంటి దురాశ కానీ, ఎలాంటి ప్రలోభాలకు కానీ, ఎలాంటి భయాలకు కానీ, ఏమే కానీ భయపడకుండా స్వచ్ఛందంగా వచ్చినాం. అంతే తప్ప మేము మీ టీడీపీ పార్టీలోకి వచ్చి ఎవరికే కానీ, ఏ పార్టీ లీడర్ కానీ, ఏ సీనియర్ లీడర్ కానీ, ఎవరికే కానీ మేము ఎక్కడా అడ్డపడలేదు. మేము ఎక్కడా వాళ్ళ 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 గురించి మేము ప్రస్తావన చేయలేదు. ఎన్ని ఏం చేసినా మేము పట్టించుకోలేదు. మాకు సంబంధం లేని విషయం. నీ చేతనైతే నువ్వు ఎమ్మెల్యే గారితో కూర్చొని, వాసు గారితో కూర్చొని నువ్వు మాట్లాడుకో. అంతేగాని మా మీద అనవసరంగా జనాలకు చెప్పాలనుకుంటే మా అందరి కథ మా డివిజన్లలో జనాలు తెలుసు, నీ కథ కడపలో అందరికీ తెలుసు. ఒకసారి మాకేం లబ్ధి జరిగింది, నీకేం లబ్ధి జరిగింది కూర్చో, ఇదే ప్రెస్ క్లబ్ లోనే కూర్చో తెలుస్తాం. అనవసరంగా అబద్ధాలు మాట్లాడి ఒకరి మీద బ్లేమ్ వేసి మసిగుడ్డ వేసేసి దాన్ని ఎన్ని ఇట్లా ఇట్లా చేయడం అనేది సీనియర్ లీడర్ గా నీకు పద్ధతే కాదు. దయ ఉంచి మానుకో, దయ ఉంచి మానుకో.